గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ప్రధాన సమాచారం పరిశీలిస్తే మనకు పర్టికులర్గా కనిపిస్తుంది Tspsc గ్రూప్ టూ రీసెంట్గా ఇరవై తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు రోజు జారీ చేసినటువంటి నోటిఫికేషన్ పైన అంతకు ముందు రోజే డిసెంబర్ ట్వంటీ ఎయిట్ రోజు ఒక కేసు వేసినట్టుగా మనకు స్పష్టమైన సమాచారంతో మన దగ్గర ఒక పీడిఎఫ్ కూడా ఉంది. దానికి సంబంధించి in the High Court of for the State of Telangana at Hyderabad Wednesday the twenty eighth day December two thousand twenty two. So ఈరోజు అంటే ఒక వన్ డే ముందు నోటిఫికేషన్కి ముందు రోజే కొంతమంది ఆస్పిరెంట్స్ పర్టికులర్గా హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి అర్హతలు ఉండాలని, అది టెన్త్ తర్వాత ప్రత్యేకమైనటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో ఉంటుందని, దానికి సంబంధించినటువంటి కన్సల్ట్ హోమ్ ప్రిన్సిపల్ డిపార్ట్మెంట్స్ కానీ లేకపోతే హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ కానీ Tspsc కానీ ఇలా వీళ్ళందరికీ కూడా దానికి సంబంధించిన ప్రతి రిక్వెజేషన్ ఇవ్వడం స్టార్ట్ చేసినట్టుగా మనకి ఇచ్చినటువంటి పీడిఎఫ్ ద్వారా అర్థమవుతుంది. ఏదైతే సెప్టెంబర్లోనే సెప్టెంబర్ పదిహేను, సెప్టెంబర్ తొమ్మిది, సెప్టెంబర్ ఇరవై మూడు తారీఖుల్లో ఈ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ ఆఫీసర్కు ప్రత్యేకమైనటువంటి అర్హతలు పెట్టండి, దీనిని గ్రూప్ టూలో ఒకవేళ భర్తీ చేస్తే అట్లీస్ట్ దానికి సిలబస్ అయినా ఈ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ సిలబస్ పెట్టండి అని వీళ్ళు రిక్వెజేషన్స్ ఇవ్వడం, అటు పిమ్మట వాళ్ళు దాన్ని కన్సిడర్ చేయక ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కోర్టుని ఆశ్రయిస్తే వీళ్లకు ఆ రోజే స్టే ఇవ్వడం జరిగింది. బట్ ఆ కాపీ Tspsc కి అందకపోవడంతో ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై రెండు రోజు Tspsc నోటిఫికేషన్ ఇచ్చేసింది హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ ఆఫీసర్స్తో పాటు. అయితే ఇప్పుడు వీళ్ళకి ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్లో ఏంటి అని అంటే హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ని సపరేట్గా వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి అనేది ఒకటి, లేదు కుదరకపోతే అట్లీస్ట్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ ఆఫీసర్కు సంబంధించినటువంటి సిలబస్ అయినా చేర్చాలి అనేది వీళ్ళు ఆ రోజు స్టే స్టే రూపంలో, అదేవిధంగా దాని పిమ్మట అటు తర్వాత కొన్ని షోకాజ్ నోటీసులు కూడా Tspsc కి పంపినట్టు అన్నీ కూడా P D F files Do or Die channel దగ్గర ఉన్నాయి. ఇది హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ ఆఫీసర్కు సంబంధించి ఏమవుతుంది, ఇది గ్రూప్ టూలోనే భర్తీ చేయడానికి అవకాశం ఉందా, లేకపోతే సపరేట్గా బయటికి తీసి భర్తీ చేసే అవకాశం ఉందా? ఒకవేళ గ్రూప్ టూలోనే భర్తీ చేస్తే ఓన్లీ ఆ టెన్త్ తర్వాత స్పెసిఫిక్గా డిప్లొమా బీటెక్ చేసినటువంటి వాళ్ళకే ఈసారి ఇచ్చే అవకాశం ఉందా అనేది మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. గత నోటిఫికేషన్లో ఏడీఓ పరిస్థితి ఏంటి అన్నప్పుడు సాధారణ అభ్యర్థులు అందరూ కూడా పోటీదారులే. ఈసారి ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో కూడా సాధారణ అభ్యర్థులు అందరూ పోటీదారులుగా మెన్షన్ చేస్తూ the handloom development ఆఫీసర్ని ఇవ్వడం జరిగింది. చూద్దాం భవిష్యత్ ఏం నిర్ణయిస్తుందో. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో కలుద్దాం. ఎవరైతే do or die channel ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విజయంలో కీలక పాత్ర పోషించే do or die యాప్ని ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది, ఇమీడియట్లీ డౌన్లోడ్ చేసుకోండి. Do or die యాప్లో మీరు చూసేటటువంటి వీడియోస్కి ఎప్పటికప్పుడు నచ్చితే నచ్చితే నచ్చిందని రివ్యూ రాయండి, నచ్చకపోతే ఏం కావాలో మా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో డెఫినెట్లీ దానిని కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో కలుద్దాం. జై హింద్.